మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుండి రానున్న సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు జరగబోయే సంపూర్ణ చంద్రగ్రహణంలో మీ కన్యారాశి వారికి ఎలా ఉంది, శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయని మనము తెలుసుకుందాము. ఒక లోతైనటువంటి విశ్లేషణ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది ఈ సంపూర్ణ చంద్రగ్రహణం. సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ముగిస్తుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఉంటుంది. మరి దీని ఖగోళ స్థితిలో దీన్ని ఏమంటున్నారంటే, చంద్రుడు కుంభరాశి శతభిష నక్షత్రం, రాహు ఆధిపత్యం, ఆరవ భావం శత్రువులు, రోగాలు, పోటీ, సేవ దీని మీద పడుతుందండి. సూర్యుడు సింహరాశి పూర్వ ఫల్గునిలో, నక్షత్రం శుక్రాధిపతి పన్నెండవ భావం, వ్యయాలు, నిద్ర, విదేశీయ సంబంధాలు వీటి మీద పడుతుంది. రాహు చంద్రునితో కలిసి ఆరో భావంలో ఉన్నారు. కేతు సూర్యునితో కలిసి పన్నెండో భావంలో ఉన్నారు. శని ఆరో భావంలో చంద్రుని సమీపంలో ఉండడం వల్ల పోటీ, శత్రువులు, ఆరో భావం మరియు వ్యయాలు, విదేశీయ సంబంధాలు పన్నెండో భావం కూడా చెప్పబడుతుంది. ఆంక్షపై గ్రహణ ప్రభావం పూర్తిగా కేంద్రీకరించి ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి. మరి ఈ యొక్క నక్షత్ర రహస్య విశ్లేషణ, గ్రహణం పడింది కదా, శతభిషం వంద రక్షణ కవచాలు అనే అర్థం. కానీ రాహు ఆధిపత్యం వల్ల ఈ రక్షణ కవచాలు పరీక్షకు లోనవుతాయి. ఆరో భావంలో ఈ నక్షత్రం శత్రువులపై విజయం సాధించవచ్చు, కానీ అది మానసిక ఒత్తిడితో వస్తుంది. రాహు ప్రభావం పోటీ రంగాల్లో గెలవడానికి కొత్త వ్యూహాలు అవసరము. భావ విశ్లేషణ తీసుకుంటే ఆరో భావం శత్రువులు, రోగాలు, సేవ. చంద్రుడు plus Rahu plus Shani, legal matters, work place, health challenge, legal issues ఇవన్నీ కూడా మీద పడుతుంటుంది. భార్యాభర్తల మధ్య సంబంధాలు ఇవంటి మీద కూడా పడుతుంది. శత్రువులపై గెలిచే అవకాశం, కానీ సమయాన్ని శక్తిని ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది. కన్యారాశికి ఇది ఒక యోగం అనుకొని చెప్పచ్చు. పన్నెండవ భావం వ్యయాలు, విదేశాలు, మోక్షం. సూర్యుడు plus Ketu is is equal to విదేశీయ సంబంధాలలో జాగ్రత్త, ఖర్చులు పెరుగుతుంది, నిద్రలేమితనం వస్తుంది అంటారు. మరి దీనికి ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏమైనా ఉన్నాయంటే చంద్రరాహు గ్రహణ యోగం, హెల్త్ అండ్ కాంపిటీషన్ రంగంలో కాస్త స్ట్రెస్ ఉంటుంది. సూర్యకేతు యోగం, వ్యయాలు అధికం, మానసిక ప్రశాంతత తగ్గకపోవడం. శనిచంద్ర యోగం, పోటీ ఫలితాలు ఆలస్యం కానీ నిలకడగా ఖచ్చితంగా వస్తుంది. దీనివల్ల కర్మఫలాలు ఏమైనా తెలుసుకోవచ్చా, కర్మఫలాలు ఏమైనా తెలుసుకోవచ్చా అంటే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కన్యారాశి వారికి సహనం మరియు వ్యూహం అనే పాఠాన్ని నేర్పిస్తుంది. గత జన్మలో చేసిన పోటీ వివాద కర్మలు ఇప్పుడు సర్దుబాటు దశల్లోకి వచ్చేస్తుంది. అనవసర శత్రుత్వాలను విడిచి శాంతిదారిని ఎదుర్కోవడం అవసరం. మానసిక భావోద్వేగ ప్రభావం, వర్క్ ప్లేస్లో ఒత్తిడి, ఇతరుల ఒప్పుదలను తట్టుకోలేకపోవడం ఇవన్నీ కూడా ఉంటుంది. కాస్త ఇంట్రాస్పెక్ట్ చేయండి, మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు చేసిన పనులు అనలైజ్ చేసుకోండి, కొత్త సొల్యూషన్ నేర్చుకోండి. ఆర్థిక వృత్తి మీద ప్రభావం ఎలా ఉంటుందంటే లీగల్ మ్యాటర్స్, కోర్టు కేసులు ఖర్చు పెరుగుతాయి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలో హార్డ్ వర్క్ కానీ తర్వాత విజయం ఉంటుంది. విదేశీయ ప్రాజెక్టులు, డీల్స్లో ఆలస్యమైన విజయం పొందుతారు. ఆరోగ్య సూచన, జీర్ణాశయ సమస్యలు, చర్మ సమస్యలు, నిద్రలేమితనం, స్ట్రెస్, లాంగ్ వర్క్ అవర్స్ వల్ల మానసిక ఒత్తిడి ఇవన్నీ పెరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఆధ్యాత్మికంగా పరిహారాలు ఏమైనా ఉన్నాయంటే ఆరో భావం రాహు ప్రభావం తగ్గించడానికి దుర్గా సప్తశతి ప్రభా పఠనం చేయడం, చండీ పారాయణం, చండీ హోమం చేయండి, చండీ పారాయణం చేయండి మంచిది. కేతు ప్రభావం తగ్గించడానికి విష్ణు సహస్రనామం చేయండి. శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. మరి డీప్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయంటే గ్రహణానికి ముందు తులసి ఆకులతో ఆహారంలో వేయండి, ఇంట్లో దీపం వెలిగించండి. గ్రహణ సమయంలో ఓం నమో నారాయణాయ అని నూట ఎనిమిది సార్లు, ఓం ధుమ్ దుర్గాయే నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఓం మహామృత్యుంజయ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చెప్పండి. గ్రహణం తర్వాత స్నానం, ఆలయ దర్శనం, నల్ల నువ్వులు, పాలు, పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వండి. మరి దీనివల్ల నాకు దీర్ఘకాలికంగా వన్ ఇయర్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అని అంటే సెప్టెంబర్ నుండి నవంబర్ ఇరవై ఐదు వరకు హెల్త్ అండ్ వర్క్స్ ప్రెషర్ పీక్లో ఉంటుంది, జాగ్రత్త. డిసెంబర్ ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరుకు కాంపిటీషన్స్, లీగల్ మ్యాటర్స్లో సక్సెస్ సాధిస్తారు. రెండు వేల ఇరవై ఆరు మధ్య నుంచి మానసిక ప్రశాంతత, విదేశీ అవకాశాలు బాగా పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడాను మీరు ఈ అతి శక్తివంతమైనటువంటి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి కరుంగాళి మాలతో నేను ఇచ్చిన మంత్రంతో ఒక నూట ఎనిమిది సార్లు మీ శక్తి అంది చేసుకున్నారనుకోండి, ఒకసారి చెప్తే కోటిసారి చేసినంత ఫలితం ఉంటుంది. కాబట్టి జపం చేయండి. గురుగారు మాకు ఈ మాల కావాలి, కింద నెంబర్కి మాల కావాలని వాట్సాప్ చేయండి, తప్పకుండా పంపిస్తాం. గురుగారు మీరు చెప్పినటువంటి ఈ గ్రహణ ఫలితాలతో మీ యొక్క వ్యక్తిగత జీవితంలో మేము మా యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటున్నామంటే కింద నెంబర్కి నాకు జాతకం కావాలి అని చెప్పి పెట్టండి. మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. కరుంగాలి మాల అసలు ఏంటి? కరుంగాలి మాల అందరూ సెలబ్రిటీస్ వేసుకుంటున్నారు, సినిమా వాళ్ళు వేసుకుంటున్నారు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు, ప్రముఖులు అందరూ వేసుకుంటున్నారు. మరి నేను వేసుకోవచ్చా వేసుకోకూడదా? అసలు దీన్ని ఏంటి, ఇది ఒరిజినల్ కాదా? దీని గురించి చెప్పంటే ఇలా ఉంటుందండి. కరుంగాలి కట్టే అంటారు. ఇది చాలా బరువుగా ఉంటుంది. ఇదంతా కూడా పూర్వకాలంలో రాజులు వాళ్ళ యొక్క దర్బార్ అంతా కూడా ఈ వుడ్డుతోనే వాళ్ళ యొక్క మెహల్స్ అంతా కట్టుకున్నారు. పూర్వకాలంలో షిప్స్ అంతా కూడా దీంతోనే తయారయ్యింది. ఈ కరుంగాలి పూసలు చూసారా, ఇలా ఉంటుంది. ఈ పూసలన్నీ కూడాను విరగ్గొడితే కూడా దాంట్లో తెలిసిపోతుంది ఇందులో ఉన్నది అని. సరే, ఈ పూసలంతా కూడాను తయారు చేసి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మన దేవాలయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో పూజ చేసి సుదర్శన చండీ అవకాశం అంతా కూడా చేసి చక్కగా ఈ మాలను తయారు చేసి ఇచ్చాం. ఈ మాల వేసుకోవడం వల్ల నాకు లాభం ఏంటంటే ఆరోగ్యం బాగా ఉంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, జనవశీకరణ ఉంటుంది, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మరి దీనివల్ల ఉపయోగం చెప్పారు గురుగారు. మరి ఈ మాల వేసేటప్పుడు నేను ఏ విధమైనటువంటి నియమాలు పాటించాలి అంటే, ఈ మాల వేసుకునేటప్పుడు మధుమాంసాలకు దూరంగా ఉండాలి, రాత్రి పడుకునేటప్పుడు ఇప్పేయాలి. మరి జపతపాలకి ఇది చాలా విశేషం, ఇలాంటి అద్భుతమైనటువంటి మాల. మరి ఈ మాల ఎక్కడ దొరుకుతుంది గురుగారు అంటే, ఇది వెస్టర్న్ ఘాట్స్లలో ఉన్నటువంటి చెట్లలో నుంచి వచ్చినటువంటి ఈ కరుంగాలి కట్టే అనే ఒక కర్ర ద్వారా తయారు చేసి మనం అందిస్తున్నాం. దీన్ని ల్యాబ్ టెస్ట్ చేసి ఇది ఒరిజినల్గా ఉందా లేదా కాదా అని చెప్పి ల్యాబ్ టెస్ట్ మరీ చేసి ఇస్తున్నాం. మరి ఈ మధ్య ఎవరు పడితే వాళ్ళు అమ్మేస్తున్నారు, దీని యొక్క శానిటీ ఏమైనా ఉందా అంటే మోసపోకండి. తర్వాత ఇది వచ్చేసి కావాలనుకున్న వారు సిక్స్ ఎంఎం మాల చిన్నపిల్లలకి ఆడవాళ్ళకి సరిపోతుంది. ఎయిట్ ఎంఎం మాల మగవాళ్ళ అందరికీ కూడా సరిపోతుంది. టెన్ ఎంఎం పూజారులుగా ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు, లేదా ఇంకా జపాలు చేసుకున్న వాళ్ళకి టెన్ ఎంఎం అనేది ఉపయోగపడుతుంది మాల ద్వారా. అదేవిధంగా సిక్స్ ఎంఎం బ్రాస్లెట్లోనో, ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లోనో, టెన్ ఎంఎం బ్రాస్లెట్లోనో ఈ యొక్క మన దగ్గర అందుబాటులో ఉంటుంది విద్యార్థులందరూ వేసుకోవడానికి. మరి చాలామంది అడుగుతున్నారు, గురుగారు మేము స్త్రీలు ఋతుచక్ర సమయంలో వేసుకోవచ్చా? వేసుకోకూడదు. దీక్షలో మేము వేసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. దైవ ఆధ్యాత్మికమైనటువంటి చింతన దొరుకుతుంది. ఇది వేసుకోవడం వల్ల చాలా విశేషం. డూప్లికేట్స్ నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా గురుగారితో మాట్లాడియండి అని చెప్పండి. వాళ్ళు వెంటనే చెప్తారు, ఆ డూప్లికేటర్స్ అంతా గురుగారు మీటింగ్లో ఉన్నారు, పూజలో ఉన్నారు, ఆ తమిళనాడులో ఉన్నారు, అవన్నీ అబద్ధం, ఏది నమ్మకండి. హైదరాబాద్లో భాగ్యనగరంలో మన ఆఫీస్ ఉంటుంది, వేరెక్కడా లేదు. తిరుపతి దేవాలయంలో పూజ జరుగుతుంది, వేరెక్కడా ఉండదు. జాగ్రత్త పడండి. ఇది మన పేరు మీద వచ్చిన అన్ని డూప్లికేట్ని అవాయిడ్ చేయండి. మంచి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కరుంగాళి మాలలో కాపర్తో ఒక యాభై నాలుగు పూసలతో ఈ మాలను తయారు చేస్తాం, రాగితో. ఏమండి వెండిలో ఉందా, వెండిలో ఉందా అంటున్నారు. వెండిలో చేయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం ఎవరికి వాళ్ళు వెండిలో మీరే అల్లించుకోండి. కానీ వెండిలో ఎవరైనా రెడీమేడ్గా అమ్ముతారంటే అందులో అన్ని రసాయన మార్పిడి, జర్మన్ సిల్వర్ ఉంటుంది. అందుకని కాపర్లో తయారు చేస్తాం. కాపర్లో కావాల్సిన ఈ కాపర్ ఏం చేస్తుంది అంటే శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని కూడా తగ్గిస్తుంది, కాబట్టి కాపర్ ద్వారా కూడా ఉంటుంది. విజయోస్తు.